హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు అందరికీ ఇష్టమైన gulab jamun చేస్తున్నానండి. దానికి నేను అచ్చంగా పంచదార వాడట్లేదండి. పాకానికి బెల్లం పంచదార రెండు కలిపి తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. నేను అచ్చంగా పంచదార వాడటం నాకు ఇష్టం ఉండదు, అందుకని బెల్లం కలిపాను. కొంచెం 300 గ్రాముల బెల్లం ఉంది, 200 గ్రాముల షుగర్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్కి దానికి 800 గ్రాముల షుగర్ అని ఇచ్చారు ప్యాకెట్ మీదన. నేను ఇలా తీసుకున్నాను. నేను ఎప్పుడు అలాగే తీసుకుంటాను. బెల్లంతో చేయాలని చెప్పి చూస్తానండి ఏ స్వీట్ అయినా. నేను నా రెసిపీస్లో తక్కువగా ఉంటాయి స్వీట్ ఐటమ్స్. నేను తక్కువ చేస్తాను స్వీట్స్, ఇంట్లో కూడా తక్కువే తింటాం మేము. ఆ ప్యాకెట్ కట్ చేసి పిండి పోసేసుకున్నాను. పాలు ఒకసారిగా పోయకూడదు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ పిండి లూజ్ అయ్యిందంటే కష్టం. మీకు ఎక్స్ట్రా ప్యాకెట్ ఉంటే పర్లేదు, కానీ ఇంట్లో లేకపోతే కష్టం కదా, అందుకని చూసుకుంటూ నిదానంగా పోసుకుని కలుపుకోవాలి. చక్క ముద్ద చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ పక్కనే ఉండొచ్చకూడదు వాటిని. ఇప్పుడు మనం ఉండలు చేస్తూ ఉంటే నానిపోతుంది. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండలు చేసుకుంటే బాగుంటుంది, సాఫ్ట్గా వచ్చేస్తాయి. నేను బెల్లం ఎక్కువ వాడతానండి స్వీట్ ఐటమ్స్, అందుకని చెప్పేసి నేను ప్రతిదానికి బెల్లం గురించి చెప్తాను. నువ్వులు ఉండలు కానీ సున్నుండలు కానీ, సున్నుండలో కూడా నేను బెల్లమే ఎక్కువగా చేస్తాను. ఏదో హెల్త్ పరంగా ఆలోచించి అట్లా కొంతవరకు మంచిది కాదని చెప్పేసి ఇలా తినాలని చెప్పేసి బెల్లం అయితే పెట్టేసేస్తాను చేసేసి. ఇట్లా నేను బాల్స్ అన్ని చేసుకోవడం అయిపోయింది. పాకానికి పెట్టుకున్నానండి. దానిలోనే యాలకులు పొడి కొట్టుకున్నాను. ఈ బాల్స్ వేయించుకుంటానికి గిన్నె పెట్టేసేసుకుని బాండి ఆయిల్ పోసుకోవాలి. వేడైన తర్వాతన రిఫైండ్ ఆయిల్ తీసుకోవాలండి, వేరుశనగ నూనె అవి తీసుకోకూడదు దీనికి. కొంతమంది నేతిలో కూడా వేయించుకుంటారు, అది మీ ఇష్టం. రిఫైండ్ ఆయిల్తో అయితేనే బాగుంటాయి. అవి పగలకుండా రావాలంటే క్రాక్లు అవి రిఫైండ్ ఆయిల్తోనే బాగుంటాయి. నేను సన్ఫ్లవర్ తీసుకున్నాను. వేరుశనగ నూనె మాత్రం వేయకూడదు, అది మాత్రం వేయకండి, వాసన వస్తుంది. బాల్స్ మనం ఆయిల్లో వేయంగానే అవి ఫ్లోట్ అవుతాయండి, ఎందుకంటే ఉబ్బి ఉంటాయి కదా. అట్లాంటప్పుడే మనకి చక్కగా పాకం అది పీల్చుకుని బాగుంటాయి. ఆయిల్లో వేయంగానే మనకు అర్థమైపోతుంది అది బాలు తేలిపోవాలి. మునిగిపోయిందంటే కనుక మనకి పాకం పీల్చవు, అవి సరిగ్గా గట్టిగా వస్తాయి. చూడండి చక్కగా తేలిపోయింది పైకి నేను వేసినట్టు వెంటనే సిమ్లో పెట్టి వేయించుకోవాలి మొత్తం అయ్యేంత వరకు కూడా. హైలో పెట్టకూడదు అసలు, వెంటనే మాడిపోతాయి, లోపల ఏగవు.
ఎవరైనా షుగర్ పేషెంట్స్ అయినా ఎవరైనా ఏంటంటే గులాబ్ జాములు చూడంగానే ఎవరైనా తినకోకుండా ఉండరు, తింటారు ఎప్పుడన్నా ఒకసారి. మనం అంతే బెల్లంతో చేసుకునేది. మంచి కలర్ రావాలండి చక్కగా. అవి లైట్గా ఉండంగా తీయకూడదు, మనకి మాడిపోయినట్టు అనిపిస్తే కానీ తీయకూడదు. అట్లా రావాలి, కలర్ రావాలి, బాగా కలర్ రావాలి. కలర్ వచ్చినాక తీసుకోవాలి, ఎందుకంటే పంచదార పాకంలో వేసిన తర్వాత మళ్ళీ అవి లైట్గా వచ్చేస్తాయి. నేను ఒకసారి తీసేసుకున్నాను, మళ్ళీ వేస్తున్నాను. ప్లేట్లో పెట్టిన తర్వాత మనం బాల్స్ చేసి అవి మళ్ళీ ఉబ్బుతాయండి బాల్స్ అవి. అలానే వేసేసుకోవాలి మనం ఆయిల్లో. అలా వేసేస్తేనే మనకు ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ అవి ఫ్లోట్ అవుతాయి. అట్లా వేయంగానే మనకు అర్థమైపోతుంది అక్కడే. బెల్లం పాకానికి కూడా వచ్చేసిందండి. రెండు కలిపి వేయించుకున్న తర్వాత మొత్తం తీసి వేసుకోవాలి. అవి వేగినాయి కదా ముందు అవి వేయకూడదు, మొత్తం కలిపి వేసుకోవాలి పాకంలో. పాకం కూడా వేడిగా ఉండాలి, వేడి మీద ఉండంగానే వేయాలి. ఆ బాల్స్ అందులో వేసిన తర్వాత పాకంలో స్టవ్ కట్టేసేసుకుంటా నేను. పాకం కింద మొత్తం అయిపోయింది, వేయించడం అయిపోయింది. చూసారు కదా చక్కగా మంచి కలర్ వచ్చినాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మొత్తం చూడండి. చక్కగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను హెల్త్ పరంగా ఆలోచించి బెల్లం పంచదార రెండు కలిపి తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను అవి తీసేసిన తర్వాత జీడిపప్పు కూడా వేయించేసి వేసుకున్నాను. అలా వేసేసి మూత పెట్టి వదిలేసేయాలి. మొత్తం జ్యూస్ అంతా లాగేసేస్తాయి, ఏముండదు. మాకు పాకం ఎక్కువ ఉండటం ఇష్టం ఉండదండి, నేను ఇలా చేసుకున్నాను అందుకనే. అడుగున ఉంటుంది అంతే, మొత్తం బాల్స్ లాగేసేస్తాయి, పాకం ఏముండదు, బాగా వస్తాయి. ఇట్లా ట్రై చేయండి, పాకం ఉంటే కన్నా ఇట్లా కన్నా బాగుంటుంది. అది కొంచెం చక్కగా వచ్చేస్తాయి అంతే, ఏముండదు, జ్యూస్గానే ఉంటుంది.